Hi J E E aspirants, welcome back to my channel students and welcome back to my channel. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. JEE Main twenty twenty five session two, April session two కూడా సెషన్ టూ రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి ఈరోజు అయితే మరి ఏమన్నా విండో కరెక్షన్స్ అయితే ఉంటాయి, అది కూడా ఉంటాయి. అసలు సెషన్ టూలో ఎంతమంది అప్లై చేసి ఉంటారనేది మీరు మీకు మీలో ఎవరికైనా తెలిస్తే మనకు కామెంట్ చేయండి. మనకి మన దగ్గర అయితే నా దగ్గర అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. అసలు సెషన్ టూలో మరి స్టూడెంట్స్ పెరిగారా తగ్గారా, మరి స్టూడెంట్స్ పెరగటం వల్ల మనకేమైనా నష్టం ఉందా, రిజిస్ట్రేషన్స్ ఏమైనా పెరిగాయి? ఎందుకంటే సెషన్ వన్ వాళ్ళు సెషన్ టూ వాళ్ళు నైంటీ పర్సెంట్ అప్లై చేస్తారు, వాళ్ళని తీసి అంటే కొత్త రిజిస్ట్రేషన్స్ ఏమైనా అడిగి అడిగినాయా, కొత్తగా ఎంతమంది పెరిగారు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి అమ్మ, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి అడ్వాన్స్ ఇంటిమేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చింది, అలాట్ వచ్చింది. ఇక్కడ లాస్ట్ టైము ఎంత ఎన్ని ఎంతమందికి వచ్చారో ఒకసారి చెక్ చేద్దాం. అసలు మరి సెషన్ వన్లో ఎంతమంది రాశారో, సెషన్ వన్లో ఎంతమంది అప్లై చేశారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఒకసారి చెక్ చేద్దాం స్టూడెంట్స్. మరి దీనిలో పేపర్ వన్లో ఏప్రిల్ సెషన్లో పేపర్ వన్ చూద్దాం మనం. పేపర్ వన్లో ఏప్రిల్ సెషన్లో ఎంతమంది రాశారంటే ఇక్కడ పన్నెండు లక్షల పదమూడు లక్షల పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు మంది అయితే మరి రిజిస్టర్ చేసుకున్నారు. మరి అప్పీర్ అటెండెన్స్ పడ్డ వాళ్ళకి పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు మంది అయితే అటెండెన్స్ పడింది. తొంభై ఐదు పాయింట్ తొమ్మిది మూడు శాతం అయితే ఈ యొక్క మరి అటెండెన్స్ అటెండెన్స్ రిజిస్టర్ అయింది. వీళ్ళు అటెండెన్స్ పడ్డవాళ్ళు, అటెండెన్స్ అంటే క్వాలిఫై అయిన వాళ్ళు. మరి ఈ సంవత్సరం ఎంతమంది మరి ఉన్నారో ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. ఈ సంవత్సరం ఎంతమంది ఉన్నారంటే మరి ఇప్పుడు ఏప్రిల్ సెషన్కి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారంటే మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం రెండు లక్షల ఇరవై వేల మంది అయితే రిజిస్టర్ చేసుకున్నారంట ఏప్రిల్కి. ఇంకా అఫీషియల్గా రాలేదు, అఫీషియల్గా రాలేదు కాబట్టి I'm not showing that data. I have the unofficial data ఉంది, I have unofficial data. రెండు లక్షల ఇరవై వేల మంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు. మరి లాస్ట్ ఇయర్ మరి లాస్ట్ టైం పదకొండు పదమూడు లక్షల పద పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు, మరి ఇప్పుడు రెండు లక్షలు, మొత్తం కలిపితే పదిహేను లక్షల మంది, ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీన్ ల్యాక్స్ మంది పదిహేను లక్షల మంది అయితే రిజిస్టర్ చేసుకున్నారు. సపోజు మరి లాస్ట్ ఇయర్ అప్పీర్ అయిన వాళ్ళు పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై, ఇప్పుడు రెండు లక్షల ఇరవై వేలు అంటే కనీసం ఎగ్జామినేషను మనకి రెండు లక్షల మంది అయినా రాస్తారు. గుర్తుపెట్టుకోండి, రెండు లక్షల మంది అయినా ఎగ్జామినేషన్ రాస్తారు. రెండు లక్షల మంది అయినా ఎగ్జామినేషన్ అటెండెన్స్ ఎంత వస్తుంది? మరి ఇది పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల కట్ ఆఫ్స్ భారీగా పెరుగుతాయి. ఈసారి ఎవరైతే JEE అడ్వాన్స్కి ఎవరైతే వెళ్తారనుకున్నారో ఈసారి కట్ ఆఫ్స్ బాగా పెరుగుతాయి. అందుకని కొత్తగా ఏప్రిల్ జనవరి సెషన్లో ఎవరికైతే మరి పర్సంటేజ్ నైంటీ ఫైవ్ వస్తుందో వాళ్ళు బాగా ప్రయత్నం చేయండి. నైంటీ ఎయిట్ వచ్చిన వాళ్ళు వాడు కూడా బాగా ప్రయత్నం చేయండి. ఓసీ పిల్లలు ఎవరైతే నైంటీ ఫైవ్ పర్సంటైల్ వచ్చిందో, నైంటీ ఎయిట్ పర్సంటైల్ వచ్చిందో ఏప్రిల్ సెషన్కి రాయటానికి బాగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే మరి నైంటీ ఇప్పుడు ఓసీ పిల్లలకి ఓసీ పిల్లలకి నైంటీ ఉంది, నైంటీ ఉంది, నైంటీ వన్ ఉంది, నైంటీ టూ ఉంది. వీళ్ళందరూ ఏం చేస్తారు, బాగా కష్టపడండి. కష్టపడితే మీరు JEE అడ్వాన్స్డ్ కూడా రాయొచ్చు. JEE అడ్వాన్స్డ్ ఐఐటీలో ఎంటర్ అయిన వాళ్ళు లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఒక స్టూడెంట్స్కి జనవరి సెషన్లో పోయినసారి తొంభై పర్సెంట్ వచ్చింది. తర్వాత ఏప్రిల్ సెషన్లో అతనికి ఏమైంది, ఇతను క్వాలిఫై కాల, జనవరి సెషన్లో క్వాలిఫై కాల, ఏప్రిల్ సెషన్లో నైంటీ ఫైవ్ వచ్చింది ఒక స్టూడెంట్స్కి, నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది. గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్. మరి ఏప్రిల్ సెషన్ నైంటీ ఫైవ్ అంటే ఇతనికి సీటు రాదు, ఎన్ఐటీలో సీట్ రాదు. ఇతను ఏం చేశాడు, వస్తే వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క సామెత ఉంది, మనము కొండకి వెంట్రుకేసి లాగుతామన్నమాట. వస్తే కొండ పోతే వెంట్రుక అన్నట్టు ఇతను JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అయ్యాడు. JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అవటం జరిగింది. JEE అడ్వాన్స్లో మంచి ర్యాంకు రావటం జరిగింది. ఐఐటి మండీలో సీట్ అయితే వచ్చింది ఇతనికి, ఐఐటి మండీలో సీట్ వచ్చింది. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఓసీ అతనికి తొంభై పర్సెంట్ లాస్ట్ ఇయర్ ఒక అతని స్టూడెంట్స్కి వచ్చింది, మన సబ్స్క్రైబరు. అతనికి నేను చెప్పడం వల్ల ఏమైందంటే ninety five percentile ninety five percentile April సెషన్లో వచ్చింది. ఏప్రిల్ సెషన్లో వచ్చింది. నేనేం చెప్పాను, ఏప్రిల్ సెషన్లో వచ్చినప్పుడు మరి స్టూడెంట్స్ మరి మీరు మీరేం చేస్తారంటే మీకు నైంటీ ఫైవ్ పర్సెంటైల్కి ఏ ఎన్ఐటీలో రాదు. మీరేం చేస్తారంటే JEE అడ్వాన్స్కి మీకు మీ దగ్గర ఎంత ఓపిక ఉందో ఎంత శక్తి ఉందో JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అండి. వాళ్ళ పేరెంట్స్కి చెప్పాను, స్టూడెంట్కి కూడా చెప్పడం జరిగింది. ఏప్రిల్ JEE అడ్వాన్స్ ప్రిపేర్ ఉన్న అతనికి మంచి ర్యాంకు రావడం జరిగింది. ఐఐటి మండీలో వచ్చింది సీటు, గుర్తుపెట్టుకోండి. మరి ఐఐటి మండీలో మండీలో అతనికి ఏదో ఈసీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రావటం అయితే జరిగింది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషను మనం ఉంటాయి కదా, అక్కడ electrical engineering branch B Tech four years హ్యాపీగా అతను ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్ కూడా ఎగ్జామ్స్ కూడా అయిపోయింది. అలాగే ఉండకుండా మరి మీరు కూడా ఏంటంటే మీరు మాకు రాలాదని దిగలపడద్దు, JEE అడ్వాన్స్ కొట్టేయండి. వస్తే కొండ పోతే వెంట్రుక, వెంట్రుక కట్టి కొండను లాగుతాం, వస్తే వెంట్రుక, వస్తే కొండ పోతే వెంట్రుక. ఆ సామెత ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి. మీకు ఇప్పుడు నైంటీ ఫైవ్కి ఎన్ఐటి రాదు, మీకు నైంటీ ఫైవ్కి ఎన్ఐటి రాదు. అలాంటప్పుడు JEE అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే మరి నై ఇప్పుడైనా సరే నైంటీ సిక్స్, ఇప్పుడు నైంటీ సిక్స్ వచ్చిన స్టూడెంట్స్కి మరి ఎన్ఐటీలు రావు కాబట్టి ఇతను ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవుతాడు. ఏప్రిల్ సెషన్లో కూడా ఏమైనా ఇంప్రూవ్మెంట్ లేదనుకో JEE అడ్వాన్స్ ప్రిపేర్ అవుతాడు. J E E advance May eighteenth examination ఉంది. All the best. అంటే ఈ యొక్క క్యాడర్గా ఉన్న స్టూడెంట్స్ కొంత లాగుతారు. సపోజ్ ఓసీ పిల్ల ఉన్నాడు, యాభై పర్సెంటేజ్ వచ్చింది, యాభై పర్సెంటేజ్ ఇతను ఎందుకు, ఇతను డైరెక్ట్గా ఎప్సెట్ రాసుకోవచ్చు కదా, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎప్సెట్ రాసుకుంటే హ్యాపీగా జాయిన్ అవుతారు యాభై పర్సెంట్. నేను సలహా ఇచ్చేది తొంభై ఆరు పర్సెంటేజ్ జస్ట్ బార్డర్లో ఉన్న స్టూడెంట్స్ ప్రిపేర్ అవ్వమని, JEE అడ్వాన్స్ కూడా ప్రిపేర్ అవ్వమని మంచి అడ్వైజ్ ఇస్తాను.
Ninety six ninety seven percent బోర్డర్లో ఉన్నవాళ్ళు లాగుతారు. ఎందుకంటే ఒక కో- నాలుగు రెండు క్వశ్చన్లు రాయ మరి కరెక్ట్ చేస్తే ఉంది ఎనిమిది మార్కులు పెరుగుతుంది. ఎనిమిది మార్కులు పెరిగితే వేలల్లో వాళ్ళకి పర్సంటేజ్ రావటం జరుగుతుంది. చూసినట్టయితే మరి చెప్పాను కదా, ఈసారి కర్స మరి ఈసారి టూ పాయింట్ టూ ల్యాక్స్ అయితే పెరిగారు. మనకి ఇక్కడ రెండు లక్షలు పెరిగినా కానీ మనకి పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఆ, పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు పర్సంటైల్ పెరిగే అవకాశం ఉంది. ఈసారి పర్స్ కట్ ఆఫ్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. మరి ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు? మరి ఇది మన దగ్గర ఉన్న update. All the best, thank you, bye.